ఓ ఈ పుండ్లు ఏంది, నిన్న చిన్న చిన్నగా ఉన్నాయి, ఇవాళ పెద్ద పెద్దగా అయినాయిగా. అమ్మో ఎంతెంత పెద్ద పుండ్లు అయినాయిగా. మాయా ఓయ్, పుండ్లు చూడు ఎట్లయినాయో చేతులకి.
ఏంటి దేని వల్ల వచ్చినాయి? నీళ్ళ వల్ల వచ్చి ఉంటాయి. ఏం కాదులే, తగ్గిపోద్దులే.
ఓ నొప్పులు, ఓ పెద్ద పెద్దగా ఉన్నాయి, నొప్పులు పుడుతున్నాయిగా చేతులకి పుండ్లు.
ఏం కాదులే, తగ్గిపోద్దులే. సాయంత్రం కల్లా చూద్దాం.
చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి.
ఏం కాదు, తగ్గిపోద్దులే. కానీ నేను కొంచెం పని ఉంది, పోయి వస్తా.
వామ్మో, ఈ పుండ్లు ఎట్లయింది ఎట్లయినాయి పెద్ద పెద్ద పుండ్లు చేతులు. నేను ఎట్లా పని చేసుకోవాలో ఏందో. ఈ పుండ్లు ఎంత మొన్నటి దా చిన్న చిన్నగా ఉన్నాయి, ఇవాళ ఏంది అట్లా పెద్ద పెద్దగా అయినాయి రేత్రి కల్లా. ఈయన పట్టించుకోకుండా వెళ్ళిపోతుండు, డాక్టర్ కాడికన్నా తీసుకోకుండా. పుండ్లు చూడు ఎట్లయినా నా చేతులకి. ఈ పుండ్ల గురించి ఎంత నొప్పులు ఉన్నాయి పుండ్లు చేతులకి అట్లా. పుండ్ల గురించి జ్వరం కూడా వస్తుంది నాకు. ఈ పుండ్లు ఏంది అట్లా దురద పుడుతున్నాయి చేతులకు ఏళ్ళకు.
అక్క ఏం చేస్తున్నావు అక్క? పని అయింది అక్క?
కాలేదక్క.
ఏంటక్క చేతులు అట్లా అయినాయి, బొబ్బలు బొబ్బలు వచ్చినాయి పుండ్లు.
మొన్నటిదాకా చిన్న చిన్నగా ఉన్నాయి, అన్నీ బాగా పెద్ద పెద్దగా అయిపోయినాయి చేతులకి ఏళ్ళకి పుండ్లు.
వామ్మో బాగా అయినాయి అక్క అసలు. వామ్మో ఏంటి ఇట్లా అయిపోయినాయి, మొత్తం ఎర్రగా వచ్చేసినాయి, దద్దులు దద్దులకు బాగా వచ్చేసినాయిగా.
ఈ పుండ్లు చేయంతా దురద పుట్టి అట్లా పుండ్లు లాగా వస్తుంది రా. మొన్న అమావాస్య వెళ్ళిన కాడ నుంచి చేతులకి ఎందుకో పుండ్లు అవుతున్నాయి,
ఆ, ఒళ్ళు కూడా కాలుతుంది, జ్వరం తగిలినట్టుంది. వామ్మో ఏంటక్క ఇట్లా ఉంది ఏందక్క నీకు అసలు?
నీరసం ఉంది, జ్వరం వస్తుంది ఈ పుండ్ల గురించి, నొప్పుల వల్ల ఒళ్ళంతా నీరసంగా ఉంటుందిరా.
ఒళ్ళు కూడా బాగా కాలిపోతుంది బాగా అసలు.
కళ్ళు కూడా తిరుగుతున్నాయి, చేత కావట్లేదు, పని చేసుకోలేకపోతున్నాను.
ఆ, అవునక్క. ఏంటక్క ఏంది నీరసంగా ఉంది అక్క?
కళ్ళు తిరుగుతున్నాయిరా ఎందుకో ఈ పుండ్ల వల్ల ఏందో అర్థం కావట్లే.
కానీ అదే జ్వరం తగిలిందిగా, బాగా నీరసంగా కానొస్తున్నావు చూస్తుంటేనే. వామ్మో.
ఈయనేమో డాక్టర్ కాడ తీసుకోంటే తీసుకోలేదు.
సరే పండుకో అక్క, అట్లా పండుకో. ఇద్దరు అక్క కొంచెం. ఒళ్ళు కాలిపోతుంది అక్క, జ్వరం బాగా ఉందక్క. అన్నయ్య ఎటు వెళ్ళిండు?
బాగా
డాక్టర్ దగ్గరికన్నా తీసుకెళ్దామన్నా. ఎటు వెళ్ళిండు అక్క అన్నయ్య?
పొద్దునే పోయిండు, ఇంకా రాలేదురా. ఎందుకు
ఒళ్ళు బాగా కాలిపోతుంది అసలు, మనిషి వణుకుతుండో అసలు. వామ్మో బాగుంది జ్వరం కూడా.
ఈ పుండ్ల వల్ల కాటుందిరా అనేసాను.
ఎట్లా ఒళ్ళన్న తుడుస్తా అక్క, లేకపోతే.
ఒకసారి ఫోన్ చేయకపోయినానే.
చేస్తా అక్క, ఒళ్ళు తుడిచి చేద్దాం.
ఈ నొప్పులు ఏందట ఉన్నాయి అబ్బా,
ఒళ్ళు బాగా కాలిపోతుంది అక్క, ఒళ్ళు తుడుస్తా అక్క.
ఈ నొప్పులు లేస్తున్నాయి రా పండ్లు చేతులకి.
అదే ఈ పుండ్ల వల్లే బాగా నొప్పి వస్తుంది అక్క, బాగా బొబ్బలాగా వచ్చేసి వీటి వల్లే నీకు అంత బాగా జ్వరం తగిలింది.
చేతులు నొప్పుల వల్ల పండ్ల వల్ల ఏమి తినలేక కూడా పోతున్నారా నేను.
అదే బాగా బొబ్బలు బాగా వచ్చేసినాయి.
నీరసం ఉంటుంది.
డాక్టర్ కాడికన్నా వెళ్దాం అక్క, అన్నయ్య వస్తే అన్నయ్య తీసుకెళ్దాం అక్క డాక్టర్ దగ్గరికి. ఒళ్ళు బాగా కాలిపోతుంది, బాగుంది జ్వరం.
ఒకసారి ఫోన్ చేయకపోయినా
చేస్తా అక్క. అన్నయ్య ఎంత చేడుకు వస్తాడో ఏమో అక్క, సాయంత్రం అయిపోతుంది, అన్నయ్య ఇంకా రాలేదు.
ఏమైందిరా?
చేతులు
అన్న బాగా జ్వరం తగిలింది, మొత్తం బొబ్బలు బొబ్బలు బాగా వచ్చేసి అసలు ఎర్రగా బ్లడ్ వస్తుంది అన్న.
అమ్మా
బాగా జ్వరం,
జ్వరం కూడా వస్తుందిగా బాగా.
అమ్మా
బాగా ఒళ్ళు కాలిపోతుంది.
అమ్మా
బాగా చాలా పెద్దగా అయినట్టుందిగా.
పెద్దగా అయినాయి అన్న అసలు బాగా బ్లడ్ వచ్చేటట్టు ఎర్రగా వచ్చేసినాయి. దానివల్ల ఒళ్ళు బాగా కాలిపోతుంది, అసలు మనిషి బాగా నీరసం అయిపోయింది అన్న.
అయితే లేరా సుజాత, హాస్పిటల్కి పోయేద్దాంలే, చూపించుకోవద్దాం ప్లీజ్.
అక్క హాస్పిటల్కి వెళ్దాంలే అక్క, చిన్నగా లే అక్క.
బాగానే బాగా అయిందట్టు, జ్వరం బాగా వస్తుందిగా.
బాగా జ్వరం వచ్చిందన్న, అసలు ఒళ్ళు బాగా కాలిపోతుంది ఉదయం నుంచి, పాపం బాగా ఇబ్బంది పడుతుంది అక్క. చిన్నగా చిన్న చిన్నగా
మా
ఏం కాదులే, పోయి డాక్టర్ గారికి పోయి చూపించుకొని వద్దాం పా లే.
అమ్మా
బాగా నీరసం అయిపోయింది, బాగా ఒళ్ళు కాలిపోతుంది. కూర్చో, చిన్నగా కూర్చో.
ఏమైందండి?
బాగా
ఈ రాత్రి నుంచి చేతులకు బొబ్బులకేసి ఫీవర్ బాగా వస్తుంది.
ఒళ్ళు కాలిపోతుంది, బాగా జ్వరం ఉంది.
బాగా నొప్పులు ఉన్నాయి.
ఫీవర్ చూస్తాను ఆగండి. ఫీవర్ చూస్తాను. 103 ఉందండి ఫీవర్ బాగా.
అవునమ్మా.
ఇంజక్షన్ చేస్తారండి అట్లా
ఇండక్షన్ చేస్తాను ఆగండి ఒకటి. ఇండక్షన్ చేస్తాను ఆగండి అమ్మా. ఏం కదమ్మా, తగ్గిపోతుంది, తగ్గిపోతుందమ్మా.
పట్టుకోరు.
నేను కొన్ని టాబ్లెట్స్ ఇస్తాను, అవి వాడండి, తగ్గిపోతుంది, ఏం కాదు. ఈ టాబ్లెట్స్ వాడండి, సరిపోతుంది.
సరే డాక్టర్. సరే.
ఏం కంగారు పడాల్సిన అవసరం లేదండి. వీటి వల్లే ఫీవర్ అనేది వచ్చింది, తగ్గిపోతుంది.
సరే డాక్టర్ గారు, ఫీజు ఎంత?
సరేనండి. ఫీజు 200 అయిందండి. ఏం కాదమ్మా, మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు, తగ్గిపోతుంది.
సరేనమ్మా, జాగ్రత్త వెళ్ళండి, తగ్గిపోతుంది. మీరేం భయపడాల్సిన అవసరం లేదు. ఈ టాబ్లెట్స్ వాడితే ఫీవర్ తగ్గిపోతుంది.
సరే ఓకే,
సరే
సరే డాక్టర్ గారు మరి.
వస్తామండి.
సరేనండి, సరే వెళ్ళండి.
బా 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 స్తోత్రములు డాడీ, స్తోత్రములు నాయన, స్తోత్రములు ప్రభా, రిఖం స్తోత్రములు, స్తోత్రములు నాయన. అయ్యా నీకు స్తోత్రములు ప్రభువా.
ఏమైంది?
ఓ రిఖమాన్ స్తోత్రములు, స్తోత్రములు నాయన. ఓ తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. ఏ చీకటి నన్ను ముట్టుతున్నదో ప్రభా, దానిని నామములో బంధించమని కోరుతున్నాను నాయన. యేసు రక్తనది చీకటి లేపరచును కాక రిఖ స్తోత్రములు నాయన. స్తోత్రం, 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 స్తోత్రం.
ఏమైంది?
ఓహో, ఏందో చీకటి లాగా నా మీద పడినట్టు అనిపిస్తుంది. కొద్దిగా ఊపిరి ఆడట్లేదు.
మంచిది తాగుదాం.
వద్దులే, ప్రార్థన చేసుకో.
నొప్పి బాగా వస్తుందా?
అవును, ఆయాసం బాగా వస్తుంది, గుండెంత నొప్పిగా ఉన్నది. హాస్పిటల్ పోదాం.
పోదాంపా మరి, చూపించుకొద్దాం. హాస్పిటల్కి వెళ్దాంపా, చూపించుకొని వచ్చేద్దాం.
ప్రాబ్లం ఏంటండి?
నీరసంగా ఉంది బాగా, ఈ బొబ్బలెక్కిన చేతులకి. ఆర్ఎంపీ డాక్టర్ గారికి అడిగి పోతే కొంచెం ఇంజక్షన్ చేశారు కానీ ఆయాసం బాగా వస్తుంది డాక్టర్ గారు.
చేతులు బాగున్నాయిగా. అవునా? ఎన్ని రోజుల నుంచి ఎట్లా?
2-3 డేస్ అవుతుంది.
2-3 డేస్ నుంచి ఉందా? మెడిసిన్ ఏమన్నా వాడుతున్నారా?
ట్యాబ్లెట్స్ ఇచ్చారు, అవి వాడాము. అవి వాడిన కాడ నుంచి ఆయాసం ఎక్కువైపోయింది.
ఊపిరి తీసుకోండి అమ్మా ఒకసారి. ఊపిరి పీల్చండి ఒకసారి.
కండిషన్ కొంచెం సీరియస్గా ఉందండి. లంగ్స్లో ఉన్న ప్రాబ్లం ఉందేమో. ఒకసారి తనైతే ఐసీలో మీరు జాయిన్ చేయాలండి.
సరే డాక్టర్ గారు.
పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది. తనకు ఆయాసం ఎక్కువ అవుతుంది కదా, బ్రీతింగ్ ప్రాబ్లం కూడా కష్టంగా ఉంది. ఐసీలో అర్జెంటుగా ఐసీలో జాయిన్ చేయించండి.
సరే డాక్టర్ గారు.
సరేనా? నేను మెడిసిన్ రాస్తాను ప్రజెంట్గా. మెడిసిన్ తీసుకొని ఐసీలో జాయిన్ చేయండి. ఐసీలో జాయిన్ చేయించండి.
ఓకే మ్యామ్.
ఎలా ఉందండి కండిషను?
కొంచెం మా వాపు, ముఖం వాపు వచ్చినట్టు అనిపిస్తుంది డాక్టర్ గారు.
నాకు అంటే కొంచెం ఒక్కోసారి సిలైన్లు మనం మెడిసిన్ ఇచ్చే వాటిని బట్టి కూడా, వేసే మెడిసిన్ బట్టి కూడా ఒక్కోసారి వాపు వస్తుంది.
సిరైన్ ఎక్కించిన కాడ నుంచి కొద్దిగా.
దానివల్ల ప్రాబ్లం ఏం లేదు.
సరే డాక్టర్ గారు.
ఒకసారి చెక్ చేద్దాం. సరే బ్రదర్, చూసుకోండి ఒకసారి.
సరే
ప్రాబ్లం అయితే ఏం లేదు. వాపు అంటున్నారు కదా, ఒకసారి వాపుకు సంబంధించిన మెడిసిన్స్ రాద్దాము. ఇవి కూడా ఒకసారి వాడి చూడండి మీరు.
రాసిండి డాక్టర్.
ఇవి తీసుకొచ్చి ఒకసారి వేసి చూడండి. సరే, ఒకసారి చూసుకోండి బ్రదర్ కొంచెం.
సరే డాక్టర్ గారు. ఓకే డాక్టర్.
ఎట్లుందన్న అక్కకి?
అట్నే ఉందిరా వాపు,
ముఖం కూడా వాసింది, వాపు తగ్గలేదు కన్నా.
తగ్గలేదు కానీ డాక్టర్ గారు మందులు రాసిచ్చారు. తగ్గుద్దులే అంటున్నారు కానీ నాకెందుకో నమ్మకం లేదక్క.
అసలు మొహం కూడా వాసిపోయింది. అసలు నాకు చుట్టానికి భయం వేస్తుంది అన్న. అసలు మరి వాళ్ళు ఏం చేస్తారు, ఏమంటున్నారు డాక్టర్స్?
తగ్గిపోద్ది అంటున్నారు, మందులు రాసిచ్చింది డాక్టర్ గారు.
వామ్మో, నాకు భయం వేస్తుంది అన్న. అక్కను చూస్తుంటే ముఖం అంతా వాసిపోయింది, అసలు భయంకరంగా అసలు అట్లుంది అన్న. ఒకసారి ఎందుకైనా మంచిది, ఒకసారి అమ్మగారికి ఫోన్ చేసి అన్న ప్రేయర్ చేపిద్దామన్న ఒకసారి.
చేపిద్దాం అక్క. ఒకసారి మమ్మీకి ఫోన్ చేయండి అక్క, నాకు కూడా భయం వేస్తుంది అక్క.
నాకు అదే అక్కను చూస్తుంటే
ఒకసారి ప్రేయర్ చేపిస్తే మమ్మీని ఎందుకో నాకు చేపిస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
అదే సరే అన్న, చేపిస్తామన్న ప్రేయరు.
ఫోన్ చేస్తున్నా అక్క.
చెయ్యన్న, చేసి ప్రేయర్ చేపిద్దాం అక్కకి.
అక్క ప్రైజ్ లాట్ అక్క.
హలో అన్నయ్య, ప్రైజ్ లార్డ్ అన్నయ్య.
అక్క ఇట్లా మా మిస్సెస్కి సుజాతకి బాగలేదక్క, బాగా ముఖం వాసిపోయింది, సీరియస్గా ఉంది అక్క.
అవునన్నయ్య.
నాకెందుకో భయం వేస్తుంది. మమ్మీ చేత ఒకసారి ప్రేయర్ చేపిద్దామని ఫోన్ చేశాను అక్క.
అవునా అన్నయ్య?
అవునక్క.
ఇప్పుడు ఎక్కడున్నారు అన్నయ్య మీరు?
హాస్పిటల్ అక్క.
హాస్పిటల్లో ఉన్నారా?
అవును.
అయితే ఒక్క నిమిషం ఉంటారన్నయ్య, నేను మమ్మీ గారిని కనుక్కొని చెప్తాను.
సరే అక్క.
లైన్లో ఉండండి.
ఓకే అక్క.
హలో
అక్క
అన్నయ్య, మమ్మీ గారే మీ దగ్గరికి వస్తారంట అన్నయ్య.
చెప్పక్క.
వచ్చి అక్కకి ప్రేయర్ చేస్తానని తెలియపరిచారు అన్నయ్య.
సరే సరే అక్క, వస్తారంటున్నా అక్క హాస్పిటల్కి.
హాస్పిటల్కి వచ్చి అక్కను చూసి అక్కకి ప్రేయర్ చేస్తానని తెలియజేశారన్నయ్య.
సరే అక్క,
సరే అన్నయ్య, ప్రైజ్ లార్డ్ అన్నయ్య.
ప్రైజ్ లాడ్ అక్క. మమ్మీ గారు వస్తారంట అక్క.
మమ్మీ గారు వస్తే మనం అక్క పరిస్థితి ఏంటి అని చెప్దామన్నా, చెప్పి ప్రే చేయించుదాం. అసలు మనిషి బాగా వాసిపోయింది, ముఖం అంతా వాపు వచ్చింది.
సరే అక్క, Praise lord mummy.
Praise Lord నాన్న.
Praise Lord mummy.
ఎట్లుంది? ఏమంటున్నారు డాక్టర్స్ అసలు?
మమ్మీ కొంచెం సీరియస్గా ఉంది మమ్మీ, మొహం మొత్తం వాసిపోయింది సుజాతకి, భయం భయం వేస్తుంది కొంచెం. చేతులకి కురుపులైనవి మమ్మీ. అయితే చూపిస్తే డాక్టర్ గారికి ఈ జ్వరం వస్తుంది, ఆయాసం వస్తుందని చూపిస్తే ఐసీలో పెట్టారు. 2-3 రోజుల నుంచి ట్రీట్మెంట్ ఇస్తున్నా కూడా ఇలానే ఉంది మమ్మీ. ఏంది అసలు రిమార్కే లేదు కొంచెం కూడా. నాకెందుకో భయం వేసి ఫోన్ చేశాను మమ్మీ.
అవునా నాన్న? అయ్యో ఏడమ్మా అక్కడ మీరు. మన దేవుడు గొప్ప దేవుడు. ప్రార్థన చేద్దాం, ఏం బాధపడద్దు, ప్రేయర్ చేస్తాను. సర్వశక్తివంతుడ దయగల తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్న ప్రభా తండ్రి, నా కుమార్తెను మీరు ముట్టండి, తాకండి పరిశుద్ధాత్ముడా, మీరు ముడితే చాలయ్యా. బిడ్డ ఎంతో కన్నీటితో దుఃఖములో బిడ్డలు నిలిచి ఉన్నారు ప్రభా. మీరు అద్భుత కార్యం చేస్తే కవా శూరి కమాందలరా రిసి గ్లోరాసి కావరిమా. ప్రతి వేగముగా ప్రతి నిక్రిషియల్ బికోసమే ప్రతి దుష్ట దురాత్మ చీకటి ప్రభావాన్ని లయపరిచి బిడ్డకి సంపూర్ణమైన స్వస్థతను దయచేయమని యేసు నామమున తండ్రి, ఆమేన్. నాన్న మరి అమ్మాయిని తీసుకొని చర్చికి వచ్చేసేయండి, తగ్గిపోతుంది. ఎందుకంటే ఇక్కడ ఉంచినా కూడా ఇంకా సీరియస్ అవుతుంది. ఆమె అసలు బ్రీతింగ్ పీల్చుకోలేకపోతుంది, భయం భయపడిపోతుంది. ఇది చీకటి కాబట్టి ఎన్ని మందులు వేసినా ప్రయోజనం లేదు. చర్చికి తీసుకురండి నాన్న, అమ్మాయి మంచిగా అయిపోతుంది, మంచి ఆరోగ్యంతో ఉంటుంది, మీరు ఏం టెన్షన్ పడద్దు. సరే నాన్న, మరి నేను వెళ్ళొస్తా.
సరే మమ్మీ.
ప్రైజ్ లార్డ్ నాన్న.
నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి.
మా అమ్మగారు వచ్చారు ప్రేయర్ చేయడానికి సుజాతకి. కొంచెం సీరియస్గా ఉంది కదా, కాబట్టి తీసుకొని వెళ్ళిపోదాం మేము. అమ్మగారు అన్నారుగా, ప్రేయర్ చేశారు. ప్రేయర్ చేసి అదంతా చీకటి క్రియ నాన్న, ఇక్కడ ఉన్నా కూడా బాగా కాదు, కాబట్టి అమ్మాయిని తీసుకొని వచ్చేయమన్నారు. మేము చర్చికి వెళ్ళిపోతాం డాక్టర్ గారు, అక్కడైతే బాగుపడుద్ది మా అమ్మ.
చర్చికి తీసుకెళ్ళటం ఏంటండి? పేషెంట్ కండిషన్ చూశారు కదా మీరు.
మా అమ్మగారు చెప్పారమ్మ, అది చీకటి క్రియ అని చెప్పారు డాక్టర్ గారు, తీసుకెళ్ళిపోతాం మేము.
మీరేంటమ్మా చదువుకున్నారు కదండి, మీరు అట్లా చెప్తున్నారు.
పేషెంట్ కండిషన్ ఎంత సీరియస్గా ఉందండి?
అయితే అమ్మగారు చెప్పారండి, అంటే 4 డేస్ నుంచి 5 డేస్ నుంచి ట్రీట్మెంట్ ఇస్తున్నా కూడా అలానే ఉంది, ఏమాత్రం
తను ఐసీ వార్డులో ఉంది, మీరు ఎట్లా తీసుకెళ్తారు?
వాపు తగ్గట్లేదు,
రిమార్క్ లేదు కదా, తగ్గట్లేదు.
ఒక్కసారికే తగ్గదు కదండి, తనకి ఇంకా మెడిసిన్ వాడాలి
అట్లాగే ఉంటుంది. 4 డేస్ అవుతుంది డాక్టర్ గారు.
మా కాడ అంత డబ్బులు కూడా లేవు డాక్టర్ గారు, మేము తీసుకెళ్ళిపోతాం.
మీరు.
మా అమ్మగారు ప్రేయర్ చేశారు.
మేము చేసుకుంటేనే మాకు వెళ్ళటం.
మీ ఇష్టం అండి, మేము ట్రీట్మెంట్ మేము చేస్తున్నాం, మీరు తీసుకెళ్తానంటే ఇంక మేము ఏం చేసేది లేదు. ఒకటి మాత్రం చెప్తున్నాను, తనకి ఏదైనా ప్రాబ్లం అయితే మాత్రం మా మీదకి రావద్దు.
సరే డాక్టర్ గారు,
సరే డాక్టర్ గారు.
ముందే మీకు చెప్తున్నాను, మీరు సంతకాలు సిగ్నేచర్ పెట్టి మీరు తీసుకెళ్ళండి పేషెంట్ని.
సరే డాక్టర్ గారు.
సరే డాక్టర్ గారు, తీసుకెళ్తాం మేము.
రెస్పాన్సిబిలిటీ అయితే మాది కాదండి, ఎందుకంటే
సరే.
సరేనండి,
పేషెంట్ పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది. మేమైతే ముందుగానే ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నాం, ఓకేనా?
సరే డాక్టర్ గారు,
సరే డాక్టర్ గారు.
సరే డాక్టర్, తీసుకెళ్తాం మేము.
సరే, మీ ఇష్టం మరిగా.
సరే. సరే అండి.
సరే అండి, తీసుకెళ్తాను అంటున్నారు. మరి పేషెంట్ కండిషన్ అయితే సీరియస్గా ఉంది. నాకైతే ప్రాబ్లం ఏమైనా ప్రాబ్లం అయినా నాకు తెలియదండి, మీకు చెప్తాను, ముందుగానే చెప్తున్నాను.
సరే డాక్టర్ గారు.
సరే.
సంతకం పెట్టేసి తీసుకెళ్ళండి. చెప్తే విన్నప్పుడు ఎవరేం చేస్తారండి, మీ ఇష్టానికి మీరు చేస్తానంటారు. సరే తీసుకెళ్ళిపోండి.
సరే.
ఇప్పుడు ఎట్లుంది?
ఇప్పుడు బాగానే ఉంది.
బాగానే ఉందా? చాలా వరకు కవర్ అయిందట్టుందిగా. అదే మమ్మీ నిజంగా చెప్పకపోతే నిజంగా చాలా ఇదయ్యేది, నీకు సీరియస్ అయ్యేది.
చర్చికా
దేవుడు గొప్ప దేవుడు కాబట్టి మందిరంలో రాబట్టి చాలా మంచిగా అయింది.
ఇప్పుడు బాగానే మంచిగానే ఉంది. ఇప్పుడు
మమ్మీ మాటను బట్టి వచ్చినాం కాబట్టి
చర్చిలో వచ్చిన కాంచి మంచిగానే ఉంటుంది.
నీరసం ఏమీ లేదుగా, మంచిగా స్వస్థ వచ్చింది.
మంచిగా అమ్మగారు ప్రార్థన చేశారుగా, మళ్ళీ దేవుడి మందిరాన్ని వచ్చేసరికి నాకు స్వస్థత మంచిగా ఉంది. ఇప్పుడు మంచిగా ఉంటుంది ఒళ్ళు.
సరే, ఓకే. Praise Lord. నా పేరు సైదులు, మా మిస్సెస్ పేరు సుజాత. మొన్న ఈ మధ్య చేతులకు కురుపులు వచ్చేసి బాగా ఆయాసపడుతుంటే హాస్పిటల్కి తీసుకెళ్ళాను. ఇక్కడ తీసుకెళ్ళినాక డాక్టర్ గారు చూసి తగ్గిపోదులే అని చెప్పేసి మందులు రాసిచ్చి సార్ తీసుకొచ్చేసాను. తీసుకొచ్చినాక మందులు వాడినా కూడా ఏమాత్రం తగ్గింది కానీ ఆయాసం పడుతుంది బాగా, ఊపిరి అనేది తీసుకోలేకపోతుంది. అయితే నేనేం చేశాను, పెద్ద డాక్టర్ గారికి పోదామని చెప్పేసి ఖమ్మం తీసుకెళ్ళాను, చూపించాను, ట్రీట్మెంట్ ఇప్పించాను, ఐసీయూలో పెట్టారు. 5 డేస్ ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా ఏమాత్రం తగ్గట్లేదు. వాపు ఉండంగా ఉండంగా వాపు వచ్చేసింది, మనిషి మొత్తం ఆయాసం బాగా పడుతుంది. అయితే ఏం చేయాలని అర్థం కాక బాగా బాధపడుతున్నా. అయితే నాకు మా అక్క వచ్చి సీరియస్గా ఉంది కదా తమ్ముడు, మమ్మీకి కాల్ చేసి ప్రేయర్ చేపిద్దాం అనేసరికి నాకు కూడా ఐడియా తట్టి అమ్మగారికి కాల్ చేసి, అమ్మ ఇట్లా సంగతి, మరి సుజాత బాగా సీరియస్గా ఉంది, కొంచెం ప్రేయర్ చేయండి అమ్మ మీరు అని చెప్పేసి అక్కకు ఫోన్ చేస్తే అక్క మమ్మీ చేత ప్రేయర్ చేపిద్దామని ఫోన్ చేశారు. కానీ అక్కడ మమ్మీ గారే హాస్పిటల్కి వస్తా నాన్న అని చెప్పేసి మమ్మీ గారు హాస్పిటల్కి వచ్చి జరిగిందంత చూసి ఇదన్నా ప్రార్థన చేశారు. ప్రార్థన చేసినాక ఇదంతా చీకటి క్రియ నాన్న, ఇది హాస్పిటల్లో ఉన్నా కూడా ఏమాత్రం తగ్గదు, అది ఇలానే ఉంటుంది, అసలు ఏమాత్రం తగ్గదు, గోపాలపురం చర్చి కాడికి తీసుకొని వచ్చి మంచిగా అయిపోద్ది నాన్న, నా మీద నమ్మకం ఉంటే తీసుకొచ్చి నాన్న అని చెప్పి, దేవుడు మన దేవుడు గొప్ప దేవుడు కాబట్టి ఎలాగైనా బాగా చేస్తాడు, తీసుకొని వచ్చే ఉంటే మమ్మీ గారి మాట మీద మేము గోపాలపురం చర్చికి తీసుకొని వెళ్ళాము. అక్కడికి పోయాక 15 రోజులు అక్కడ ప్రార్థన 10 రోజులు దాకా చేశారు. 15వ రోజు కల్లా క్యూర్ అయిపోయింది మంచిగా, ఏమాత్రం ఒక మెడిసిన్ వాడకుండా ఏమాత్రం ఏం జరగకుండా ప్రతిదీ క్యూర్ అయిపోయి నార్మల్ రిపోర్ట్లు వచ్చేసి మంచిగా తగ్గిపోయింది. కురుపులు గిరుపులు అన్నీ మంచిగా నయమైపోయినాయి. ఇప్పుడు కూడా సజీవుల లెక్కలో ఉంచిందంటే దేవుడికి మహిమ కలుగును గాక.